Welcome to our channel. Andhra Pradesh ఆర్థిక పరిస్థితి గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక వ్యవస్థ బీహార్ కంటే దిగజారి ఉందని వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల కారణంగా ప్రజా సంక్షేమ పథకాల అమలుపై తీవ్ర ప్రభావం పడింది. ముఖ్యంగా thalliki vandanam, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. చంద్రబాబు ప్రకారం ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన వెంటనే ఈ పథకాలను పునరుద్ధరిస్తామని చెప్పారు. పథకాల అమలుపై సురక్షిత నిర్ణయాలు తీసుకుంటుంది. విశాఖ ఉక్కు, amaravathi, polavaram వంటి కీలక ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఆర్థిక అభివృద్ధి నూతన దారులు అందిస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే ప్రజల సంక్షేమం కోసం పథకాలు తిరిగి అమలు చేయబడతాయని వివరించారు. అంటే ఇప్పట్లో మనకి అమ్మ ఒడి కానీ, అంటే thalliki vandanam, అన్నదాత సుఖీభవ, ప్రతి మహిళకి పదహైదు వందలు, free bus లాంటి super six pathakalu గురించి మనం ఇప్పుడు ఆలోచన చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.